హలో అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు అయితే శంఖం పువ్వులేసి వీటితోటి చాయ్ పెడుతున్నా. చాలా బాగుంటుంది. అలా హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి హెడేక్ ఇవన్నీ వస్తాయి కదా, వీటికి చాలా మంచిది ఇవి. అన్న వీటికి తెలియక చాలామంది ఏం చేస్తారంటే ఏదో మామూలుగా పువ్వులు కదా ఇవి అన్నట్టుగా అనుకుంటారు, కానీ చాలా చాలా మంచిది ఇది అయితేని. ఇప్పుడు ఎలా చేయాలో చూపెడతాను నేను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక అరకప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇందులోని బాగా వాటర్ బాగా మసలనివ్వాలి. ఇవన్నీ ఇలా తెంచేసుకోవాలి. వీటిని తెంచేసుకొని మంచిగా ఒక మాట వాటర్లో కడిగేసుకోవాలి, గోరువెచ్చని వాటర్లోని. దీని మీద దుమ్ము అన్నీ ఉంటాయి కదండి, ఆ దుమ్ము అది కడుపులోకి వెళ్ళకూడదు. ఇప్పుడు చిన్న అల్లం ముక్క కూడా తీసుకుంటున్నాను, ఒక ఇంచు. చిన్న అల్లం ముక్క తీసుకొని ఇందులో శుభ్రం పొట్టు తీసుకోవాలి. మనకి హెడేక్ అది వస్తుంది కదా, హెడేక్ వచ్చినప్పుడు ఇలా చేసుకుని తాగామంటే హెడేక్ ఎగిరిపోతుంది, దెబ్బకి రిలీఫ్గా ఉంటుంది. సడన్గా వస్తుంది కదండి, వస్తుంది కదా మనకి. వచ్చినప్పుడు ఇలా చేస్తే మనకి చాయ్ తాగాలన్నప్పుడు ఇలా చేసుకుని తాగితే ఇది శుభ్రంగా ఈ రెండు శుభ్రం కడిగేసుకోవాలి వాటర్లో వేసుకొని. చూసారు కదా, వాటర్లో వేసేసుకున్నాను నేను. ఇవి వాటర్ చిన్న అల్లం ముక్క కచ్చా పచ్చా దంచేసుకోవాలి. ఇలాగా కచ్చా పచ్చా దంచేసుకున్నాను కదండి. అల్లం కూడా ఇందులో వేసేసుకోవాలి. శంఖ పుష్పాలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా వాటర్ తీసేసుకొని సరిపోనంత షుగర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేనైతేని. ఒక అర స్పూను చాపత్తి కూడా వేసుకుంటున్నానండి. ఇవి బాగా మసలనివ్వాలి.
చూసారు కదా, అరకప్పు వాటర్ తీసుకున్నాను, అరకప్పు పాలు తీసుకుంటున్నాను నేను. ఇది బాగా మసలనివ్వాలి. హనీ వాళ్ళు అంటూనే ఉంటారండి మనల్ని, ఆ మాట ఈ మాట పట్టించుకోకూడదు. మనం వాళ్ళన్నారు వీళ్ళన్నారని బాధపడకూడదు. బాధ ఉంటుంది కానీ మనం మర్చిపోవాలి. ప్రతిదీ అన్నారని ఫీల్ అవుతూ ఉండకూడదు. వాళ్ళని చూసుకుని వాళ్ళ ముందు మనం బతకాలండి, అంతేగాని మనం వాళ్ళని చూసి మనల్ని అన్న వాళ్ళు ఎవరో ఒక రూపాయి పెట్టరండి మనకైతేని. ఖాళీగానే ఉంటావు కదా, పని ఏముంటుంది నీకు అని ఫ్రెండ్స్ వాళ్ళు అంటారు నన్ను. పని ఎందుకు ఉంటుందండి ఇంట్లో పని మనకి అన్నీ చక్కబెట్టుకోవాలి, ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలి. అసలు మనం ఎంత వర్క్ ఉంటుంది అసలు. సో అది చూసిన వాళ్ళకి అర్థమవుతుంది మనకి. ఒక ఫ్రెండ్ అయితే అంటది, అసలు వాళ్ళ ఇంట్లో ఎంత పని ఉంటుంది ఏంటి అసలును, ఖాళీ ఉంటుందో, ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లోనే ఉంటావు ఏంటి నువ్వు అది ఇది అని అంటారు నన్ను. ఇంట్లో మీరు ఇంట్లో లేకపోతే ఇంకెక్కడ ఉంటామండి, ఇంట్లో మన పని మనం చేసుకుంటాకి అనుకుంటా అనుకొని అని అవన్నీ పట్టించుకోనండి నేనైతేని. ఇంట్లోనేగా చేసుకుంటున్నాం పని, మన పని మనం చేసుకున్నంతలోకి పని మనుషులు అయిపోతామా మనం? అయిపోం కదా. మన ఫ్యామిలీకే కదా వండి పెట్టుకుంటున్నాం మనం, తప్పేముంది అసలును? ఫ్యామిలీకి వండి పెట్టుకోవటం కూడా తప్పేనా? ఏం మనుషులండి అసలును? అందరూ అలాగ ఉండరు, కొంతమందే ఉంటారు ఇంతింతగా ఉన్నవాళ్ళు. నాకు ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ అయితే చాలా మంచి అమ్మాయి. ఆ అమ్మాయి ఎప్పుడు నా మంచి కోరుకున్న అమ్మాయి. ఏదున్నా తన చేత షేర్ చేసుకుంటాను నేను. బాధ ఉండే ఏదుండే మనసులోని తనతోటి ఎక్కువ చెప్తాను నేను, ఇలాగ అలాగని. ఆ అమ్మాయి అర్థం చేసుకుంటుంది మెయిన్ నన్ను, నా పరిస్థితులను బట్టి అర్థం చేసుకుంటుంది. చాయ్ అయితే అయిపోయిందండి, దీన్ని వడకబెట్టేసుకుంటున్నాను నేనైతే. చాయ్ ఇలా వడకబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ శంఖ పువ్వులు అవన్నీ ఇలాగా శుభ్రంగా అయిపోవాలి. ఇవన్నీ మంచిగా దీంట్లో కషాయం కింద దిగిపోవాలి. దిగిపోతేనే మనకి కాళ్ళు మోకాళ్ళ నొప్పులకి అన్నట్లకి చాలా బాగా పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది ఇవన్నీని. మనకి అది నుడతలు అవి వస్తాయి కదా ఫేస్ మీద, ఆ నుడతలు కూడా పోతాయి మనకి. ఇవి 30 ఏజ్ వచ్చాక ఎలాగ నుడతలు వస్తాయి కదండి మనకి, కొంచెం కన్ను దారి బ్లాక్ అవుతుంది, ఆ బ్లాక్నెస్ అవన్నీ పోతాయి మనకి. స్కిన్ను చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్కిన్ మంచిగా మెరుస్తుంది దీనివల్ల. ఇప్పుడు దీన్ని తీసేసుకుంటున్నాను. ఇంకోనండి, ఇలాగా చాయ్ చాలా బాగుంటుంది ఇది.
చాలా అదిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా సూపర్ ఉంటుంది. పెద్దవాళ్ళకి ఇంకా మంచిదండి ఇది. పిల్లలకు కాకుండా పిల్లలు ఇది చాయ్ కదన్నా పిల్లలకి ఎక్కువ మిల్క్ ఇవ్వాలి, మిల్క్లో వేసి ఇవ్వాలి. కానీ చాయ్కి పెద్దవాళ్ళకి ఇవ్వాలి. ఓకేనా? బాయ్ అండి.